Hi, hello, welcome back to our channel అండి, Anitha Suresh. ఈరోజు మనకి నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదండి. ఈరోజు నుండి 9 రోజుల వరకు అమ్మవారిని వివిధ రూపాల్లో మనం అలంకరించుకుంటాం కదా. అలా ఈరోజు వచ్చి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన కట్టె పొంగల్ని ప్రిపేర్ చేస్తున్నామండి. ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నానండి, హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకున్నానండి. బాగా వాష్ చేసేసి ఒక 5 మినిట్స్ నానిచ్చానండి. ఒక 5 మినిట్స్ నానిన తర్వాత ఒక గ్లాస్ బియ్యంకి 5 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఇలా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి ఒక 5 విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడికించుకున్నానండి. చూస్తున్నారు కదా, 5 గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. అలాగే మీరు కూడా మాలాగే నవరాత్రుల్లో మీరు ఇలాగే అమ్మవారికి ప్రసాదాలు చేసుకుంటుంటే నాకు కామెంట్ చేయండి. అంటే నేను లాస్ట్ ఇయర్ చేయలేదండి, ఈ ఇయరే స్టార్ట్ చేశాను కొత్తగా. అంటే అమ్మవారికి ఇలా ప్రసాదాలు చేయడం అని చెప్పి. చూసారు కదా, నేను గ్యాస్ మీద ఇలా పెట్టానండి. ఒక 5 విజిల్స్ వచ్చే వరకు సిమ్లో పెట్టి ఉడికించుకుంటే బాగా మెత్తగా అయిపోతుందండి. బాగా మెత్తగా అయిపోయింది, ఇలా వచ్చిందండి ఫైనల్గా. మనకు ఒకవేళ వాటర్ సరిపోతే వాటర్ అయినా యాడ్ చేసుకొని దాన్ని పప్పు గుత్తితో ఎనుపుకోవచ్చండి. ఇలా ఎనుపుకున్న తర్వాత ఒక చిన్న బాండల్ టైప్లో ఉంటుందండి పోపు వేసుకునేదానికి, దీన్ని పెట్టుకున్నాను. దీంట్లో ఆయిల్ కానీ నూనె కానీ యాడ్ చేసుకోవాలండి, ఒక 3 టేబుల్ స్పూను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా 2 పచ్చిమిర్చి 2 చీలికలు వేసుకున్నాను. అంటే మనము కారంకి తగినంత యాడ్ చేసుకోవాలండి. అలా అని చెప్పి నేను రెండే వేసుకున్నాను. తర్వాత జీలకర్ర యాడ్ చేశాను. మెయిన్గా మనకి పప్పు పొంగల్లో మెయిన్ ఏంటంటే ఈ మిరియాలండి. మెయిన్గా పప్పు పొంగల్ మనకి మిరియాలు అండ్ అల్లం కూడా వేస్తే చాలా బాగుంటుంది. మిరియాలు అల్లమేనండి మెయిన్. ఇవి వేసేసాక కొంచెం జీడిపప్పు పలుకులు వేసానండి. తర్వాత కరివేపాకు, ఇవంతా బాగా వేగాక కొంచెం ఇంకా దించుకుంటామనంగా కొంచెం పసుపు కొంచెం ఉప్పు యాడ్ చేసుకున్నానండి. అలాగే ఫైనల్గా కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర కొంచెం ఉందని యాడ్ చేసుకున్నాను. ఇలా ఫైనల్గా ఇలా తిరగబోసుకోవడమేనండి. చూసారు కదా, ఎమ్మి ఎమ్మి కట్టె పొంగలి ప్రిపేర్ అండి. ఈ నైవేద్యం అమ్మవారికి ఎంతో ప్రీతికరం అండి. నవరాత్రులు మొదటి రోజు బాలా త్రిపుర సుందరి దేవి అవతారం కదండి. అమ్మవారికి పసుపు శారీ అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. అందుకని నేను ఈరోజు పసుపు శారీ కూడా కట్టుకున్నాను. రేపు వచ్చి గాయత్రీదేవి అండి. గాయత్రీదేవికి శనగల తాలింపు అంటే ఇష్టం అండి. అలాగే పులిహోర కూడా, నేను పులిహోర అంటే అని చెప్పి నేను శనగలు నానవేశానండి. ఆ వీడియో కూడా నెక్స్ట్లో అప్లోడ్ చేస్తాను చూడండి. ఫైనల్లీ కట్టె పొంగలి ప్రిపేర్ అయిపోయిందండి. అమ్మవారికి ఎంతో ప్రీతికరం.